ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము పంతొమ్మిదవ పద్యము. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాన్ని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయాన్. ఆ వివిధ శంఖముల ధ్వని అతి భీకరమైనది. ఆకాశము భూమి రెండింటినీ కంపింపచేస్తూ అది ధృతరాష్ట్ర కుమారుల హృదయాలను బద్దలు చేసింది. దుర్యోధని పక్షంలో భీష్మాదులు తమ తమ శంఖాలను ఊదినప్పుడు పాండవ పక్షము వారికి హృదయము బద్దలు కాలేదు. అటువంటి సంఘటనలు ప్రస్తావించబడలేదు. కానీ పాండవ పక్షం వారు చేసిన ధ్వనులతో ధృతరాష్ట్ర తనయుల హృదయాలు బ్రద్దలైనవి. ఇవి ప్రత్యేకమైన శ్లోకంలో చెప్పబడింది. పాండవులు వారికి శ్రీకృష్ణుని యందు ఉన్నట్టి విశ్వాసమే దీనికి కారణం. దేవదేవునిని శరణుజొచ్చిన వారికి ఎంతటి ఘోర విపత్తులోనైనా భయపడవలసిన అవసరము ఉండదు. ఓం నమో భగవతే వాసు ఓం.